Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు మంచి ఇల్లు అయితే సేల్ వచ్చిందండి. మీరు చూస్తున్న రెండు ఇల్లు సేల్ ఉన్నాయి, రెండు పక్క పక్కనే అయితే ఉన్నాయి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి, జొహరాపురం రోడ్లో అయితే వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ మీరు చూసారు, నా వెస్ట్ ఎంట్రన్స్ అయితే వస్తుంది. మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూపిస్తాను అది ఒకసారి. ఇది వచ్చేసి మనకు మెట్ల కింద ఉన్న కామన్ వాష్రూము. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే మనకి హాల్ అయితే వస్తుంది. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. హాల్లో మీరు చూసేది వచ్చేసి టీవీ సెట్టింగ్ ఏరియా. హాల్లో పిఓపి, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మా నుంచి తీసుకున్న కస్టమర్స్ బ్యాంక్ లోన్ మనమే అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. అలానే మనతో విజిట్ చేసిన తర్వాత డైరెక్ట్ ఓనర్తోనే డీల్ మాట్లాడడం అయితే జరుగుతుందండి. మధ్యలో ఎలాంటి మార్జిన్లు ఎలాంటివి అయితే ఉండవు, మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా మీరు గమనించవచ్చు. విండోస్ వచ్చి స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారండి. మస్కిటో మెష్తో పాటు అయితే ఉంటాయి. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో వెస్ట్రన్ మాల్ అయితే ఇచ్చారు. టోటల్గా త్రీ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి మెట్ల కింద ఉన్న దాంతో కలిపి. రెండు బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్. సెకండ్ బెడ్రూమ్లో కూడా మీరు వుడ్ వర్క్ కలర్ అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి అండి. ఇది వచ్చేసి ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్పారండి. ప్రైస్ ఇంకా తగ్గుతుంది, నెగోషియేషన్ కూడా ఉంది. మంచి లొకేషన్లో తక్కువ బడ్జెట్లో ఉన్న హౌస్. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ సెకండ్ బెడ్రూమ్లో. కిచెన్కి ఎంట్రన్స్ అండి. ఇది మనకు ఒక నార్త్ ఎంట్రన్స్ కూడా ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి వెస్ట్ అయితే వస్తుంది. కిచెన్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా వుడ్ వర్క్, టైల్స్ ఫినిషింగ్ అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి మనకి పూజ గది అండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది.